కోట్ల ఇళ్లు నిర్మించాలని నిర్ణయించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఇళ్లను నిర్మిస్తారు. దేశంలో పెరుగుతున్న జనాభా అవసరాల్ని దృష్టిలో పెట్టుకుని కొత్త ఇళ్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆవాస్ యోజన కింద గత 10 ఏళ్లలో అర్హత ఉన్న పేద కుటుంబాలకు 4 కోట్ల 21 లక్షల ఇళ్లు నిర్మించి అందజేసింది. ఈ ఇళ్లకు నీరు, విద్యుత్, తారు రోడ్లు, మరుగుదొడ్లు వంటి మౌలిక సదుపాయాలను కూడా ఏర్పాటు చేసింది.